హాయ్ ఫ్రెండ్స్, గుమ్మడికాయ జ్యూస్ ఎలా తయారు చేయాలో ఈరోజు చూపిస్తాను చూడండి. హెల్త్కి చాలా మంచిది ఇది. గుమ్మడికాయ చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పుదీనా ఫ్రెండ్స్, ఇందులో ఈ పీసెస్లో పుదీనా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర యాడ్ చేయాలి. అల్లం ముక్కలు చిన్నవి యాడ్ చేసుకోవాలి ఇందులో. పెప్పర్ పౌడర్ ఫ్రెండ్స్ ఇందులో యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఫ్రెండ్స్, పింక్ సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి వడగొట్టాలి. ఆ జ్యూస్ తాగాలి ఫ్రెండ్స్, చాలా హెల్తీ సమ్మర్లో. ఇది జ్యూస్ ఫ్రెండ్స్, మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత జ్యూస్ వస్తుంది. యాడ్ చేసుకోవాలి. కొంచెం హనీ, చిన్న స్పూన్ హనీ యాడ్ చేసుకొని తాగాలి. అంతే, గుమ్మడికాయ జ్యూస్ రెడీ. హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. వెయిట్ లాస్, అన్ని సమస్యలు దీంతో క్లియర్ అవుతాయి. చాలా మంచిది ఫ్రెండ్స్, సమ్మర్లో చాలా యూజ్ అవుతుంది.